Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో first March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి నిఫ్టీ ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand three hundred forty గాను, లో వచ్చేసి one thousand three hundred five గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand four hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కోటక్ బ్యాంక్ కోటక్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand seven hundred ten గాను, లో వచ్చేసి one thousand six hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand five hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand three hundred twenty high గాను, లో వచ్చేసి three thousand two hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దివిస్ ల్యాబ్ దివిస్ ల్యాబ్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి three thousand five hundred twenty గాను, లో వచ్చేసి three thousand four hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred twenty గాను, లో వచ్చేసి one thousand three hundred ninety గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand four hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ నైంటీ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫార్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. మీకు ఇంకా ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.